This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Air Force లో ఉన్నతాధికారిగా పనిచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం Group Captain G.J. RAO గారి సతీమణి పుష్ప గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను పట్టుబట్టానండి. ఎందుకంటే మా ఇంట్లో అందరు బాగా చదువుకున్న వాళ్ళు, చదువు చదవాలి, కష్టపడాలి, ఇంకా పై స్థాయికి పోవాలని ఆశించాను. అట్లనే అయింది. ఎయిర్ ఫోర్స్ స్కూల్లో ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఉండేవాళ్ళు, తర్వాత కమాండ్ ఆఫీసర్గా ఉన్నారు ఇక్కడ ఇక్కడ షిల్లాంగ్లో. మేము నార్త్ ఈస్ట్ మొత్తం తిరిగాము. ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు అంత మంచిగా అనిపించింది. బార్డర్లో కూడా వెళ్ళాము, చైనా బార్డర్ కూడా అటు వెళ్ళొచ్చాము, బంగ్లాదేశ్ బార్డర్. కార్గిల్లో స్టార్ట్ అయిన రోజు నుండి ఎండ్ అయ్యాక వచ్చారు. సిక్స్టీ డేస్ తిరిగి వచ్చారు. ఆనందం లెక్కలే, కౌంట్లెస్ అండి. నేను ఇక్కడ బెంగళూరులో ఉన్న క్యాంపస్ లోపటే ఉన్నాను. ఫోనే అంతే. ఆ మధ్యలో మధ్యలో మాట్లాడేవారు, ఎప్పుడో టూ త్రీ డేస్కి ఒకసారి మాట్లాడేవారు. ఎక్కడన్నా చెప్పకపోయేవాళ్ళు, ప్లేస్ లొకేషన్ చెప్పొద్దుగా చెప్పకపోయేవాళ్ళు. పిల్లలు ఏడ్చేవాళ్ళు అక్కడ ఫోన్ కట్ కాగానే, బాంబు పడేది అక్కడ, కట్ అయిపోయేది. పిల్లలు వాళ్ళ నాన్న నుండి పద్ధతి, పిల్లలు చదువుకోవడం, సిస్టమేటిక్గా ఉండడం, పిల్లలు సెటిల్ అయిపోయారు తొందరగా. అది ఆయన దగ్గర నుంచే కదా నేర్చుకుంది. మా అత్తమ్మ పేరు రత్తమ్మ, మా మామయ్య పేరు వెంకటరాజు. హెడ్ మాస్టర్ రిటైర్ అయ్యారు. తర్వాత డిఓ కూడా చేశారు మా మామయ్య. వాళ్ళ గొప్పతనం, అంత అదృష్టం, చాలా అదృష్టవంతులండి. అందరు ముగ్గురు కొడుకులు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. మా బావగారు బీహెచ్ఎల్ చేస్తారు, మా మేము ఎయిర్ ఫోర్స్. తర్వాత మా మరిది రైల్వేస్లో చేసేవాడు. అందరి ముగ్గురిది సెంట్రల్ గవర్నమెంటే. నన్ను బాగా చూసుకుంటారండి. నా అదృష్టం, మా మామయ్య అందరు చాలా బాగా చూసుకునేవాళ్ళు.